To Bharat Kitchen. ఈరోజు రెసిపీ బెల్లంతో నట్స్తో బిస్కెట్లు తయారు చేద్దాం.
అన్నీ ఇప్పుడు దోరగా వేపుకుందాము. స్టవ్ అంటించి మూకుడు పెట్టాను. మూకుడు వేడెక్కాక బాదం వేస్తున్నాను. బాదం, పల్లీలు 3 వంతులు వేగాక మిగిలిన వేసుకుందాం. ఇప్పుడు మనం గుమ్మడి గింజలు వేసేసుకుందాం. అలాగే పొద్దుతిరుగుడు గింజలు, జీడిగుళ్ళు ఇవన్నీ కూడా దోరగా వేపుకుందాం. వేగిపోయినాయి, తీసేస్తున్నాను. పళ్ళెంలో వేసుకుని నువ్వులు, అవిసెలు వేపుకుందాం. ఇవి నువ్వులు, ఇవి అవిసెలు దోరగా వేపుకుందాం. వేగిపోయినాయి, తీసేసుకుందాం. ఇప్పుడు హాఫ్ కప్పు సుజీ రవ్వ దోరగా వేపుకుందాం. సుజీ రవ్వ వేగిపోయింది, ప్లేట్లోకి మార్చేసుకుని ఇప్పుడు మైదా వేపుకుందాం. ఈ కప్పుతో 2 కప్పులు మైదా తీసుకుని కొంచెం వేడెక్కే వరకు వేపుకుందాం. 2 కప్పులు వేస్తున్నాను. వేడి ఎక్కే వరకు వేగిపోయింది. చెయ్య పట్టనంత వేడి ఉండాలి. స్టవ్ ఆపేస్తున్నాను. సుజీ రవ్వ మెత్తగా మిక్సీ పట్టుకుందాం. అలాగే ఈ నట్స్ కూడా మిక్సీ పట్టుకుందాం మెత్తగాని. ఇది బెల్లం. ఈ కప్పుతో 2 కప్పులు బెల్లం ఇలా సరాసరి తీసుకున్నాను. ఇదో కప్పు, ఇదో కప్పు, 2 మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టాను, మెత్తగా పట్టుకోవాలి. ఇవి కాగి చల్లారిన పాలు ఒక 2 స్పూన్లు పోసుకుందాం. బెల్లం కరుగుతుంది లోపు. బెల్లం పాలతోటి ఇలా కలిపితే కరిగిపోయింది. ఈ బెల్లాన్ని పక్కన పెట్టుకుందాం. పెట్టుకుని మనం నట్స్ మిక్సీ పట్టుకున్నాం కదా, 2 కప్పులు అయ్యింది. ఈ 2 కప్పులు ఇందులో పోసేస్తున్నాను. అలాగే 2 కప్పులు మైదా దోరగా ఏపి పక్కన పెట్టుకున్నాం కదా, ఒక అరకప్పు సుజీ రవ్వ, ఇది కూడా మిక్సీ పట్టాను. ఈ స్పూను సరాసరి బేకింగ్ పౌడర్ ఇది. ఇవన్నీ కలుపుకుందాం. మొత్తం కలిసిపోయింది. నట్స్ పొడి, మైదా. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. బెల్లం వేసుకుని కలుపుకుందాం.
నేను తీపి పిల్లలకు కదా అని సరిపడగా వేసాను. కొంచెం తీపి కావాలంటే వేసుకోవచ్చు, పంచదారతో కావాలంటే చేయొచ్చు. పంచదార కంటే బెల్లం మంచిదని నేను బెల్లంతో చేస్తున్నాను. మనం ఇందులో నూనె నెయ్యి వాడట్లేదు. అవసరమైతే కొంచెం పాలు పోసుకుందాం. బాగా కలుపుకుందాం. కాసిన పాలు పోసుకుందాం. తీపి ఎక్కువ వేసుకున్నప్పుడు పాలు తగ్గించుకోవాలి, లేకపోతే పలసన అయిపోతుంది. ఇది చపాతీ ముద్దలో కలుపుకుందాం. కలిపేసిన పిండి ఇంత గట్టిగా కలుపుకోవాలి. వేడి తగిలేసరికి జారు వచ్చేస్తుంది. అలా చేసుకుందాం. అలా చేసుకుందాం బాల్స్ లాగా. ఈ ప్లేట్కి నూనె రాసి కొంచెం మైదా చల్లాను. ఒక్కొక్కటి ప్లేట్లో పెట్టుకుందాం. అలా అన్నీ చేసుకుందాం. ఒక్కొక్క బాల్స్ని ఇలా తీసుకుని అరిచేతిలో పెట్టుకుని కవర్ పెట్టి మీద అలా బిస్కెట్లా తయారు చేసుకోవాలి, పాల బిళ్ళలాగే. ఒకదానికొకటి దూరంగా పెట్టుకుందాం, లేకపోతే అంటుపోతాయి. స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద గిన్నెలో ఇసుక పోసి స్టాండ్ పెట్టాను. సాల్ట్ అయినా పోసుకోవచ్చు, నా దగ్గర ఇసుక ఉంది కదా అని ఇసుక పోసాను. ఒక 10 నిమిషాలు ముందు పెట్టాను. ఒక్క 15 నిమిషాల్లో బిస్కెట్లు రెడీ అయిపోతాయి. బిస్కెట్లు ఏగిపోయినాయేమో చూసుకుందాం. ఏగిపోయినాయి, చేతికి అంటుకుంటలేదు. ఇవి ఆగటానికి 20 నుంచి 25 నిమిషాలు పట్టింది. అవి తీసేసుకుని మళ్ళీ పెట్టుకుందాం. చల్లారిపోయినాయి బిస్కెట్లు తీసుకుందాం. ఇవి తీసేసుకుని ప్లేట్లో పెట్టుకున్నాక మళ్ళీ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుందాం. బిస్కెట్లు రెడీ అయిపోయినాయి. ఈ బిస్కెట్లు చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలకి పెద్దోళ్ళకి చాలా మంచిది. ఈ బిస్కెట్లు చాలా దూదుల్లా ఉంటాయి. మీరు ఇలా ట్రై చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.